సాలూర గ్రామస్తుడిని, సాలూర ఎత్తిపోత ఆపరేటర్ని. రాత్రి పది గంటలకు అక్కడికి వెళ్ళాము ఆప వాచ్ ఆపరేటర్ని. పదకొండున్నరకు దొంగలు ఎనిమిది మంది వచ్చిండ్రు. మేము అక్కడ పండుకొని ఉన్నాము. మా చుట్టుముట్ట మా ఫోన్లు లాగేసుకున్నారు. మా చుట్టుముట్ట మొత్తం కాళ్ళు పట్టేసిండ్రు. నలుగురు నలుగురు ఎనిమిది మంది వాటి కాళ్ళు కట్టేసి పక్కకు అక్కడ కుసుండ పెట్టేసి పక్కన కొట్టిండ్రు. కొట్టి తర్వాత ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ట్రాన్స్ఫార్మర్ కాయలు కట్ చేసి వైర్లు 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 కట్ చేసి కటింగ్ చేసి మొత్తం చేసిన తర్వాత వాళ్ళకు వెల్డింగ్ కొట్టింది ఉన్నది ట్రాన్స్ఫార్మర్ కాబట్టి అది ఓపెన్ కాలేదు. ఓపెన్ కా కాకపోతే వాళ్ళు వాళ్ళు వదిలేసి మాకు లోపల షట్టర్ లోపల వేసి బయటకు వెళ్ళి షట్టర్ వేసి వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత మేము షట్టర్కి వెళ్ళి బయటకి వెళ్ళి ఫోన్లు రెండు ఫోన్లు ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఇంతకుముందు ఇంతకుముందు రెండు సార్లు దొంగతనం జరిగింది. సో ట్రాన్స్ఫార్మర్ రెండు సార్లు ఎత్తుకు వెళ్ళి ఎత్తుకెళ్ళిండు. ఇప్పుడు మళ్ళీ వచ్చిర్రు. సరదా పోయి వెళ్ళలే. వెల్డింగ్ కొట్టడం వల్ల దానికి తీగ ముట్ట ముట్ట రాలేదు. మాకు కొట్టిండ్రు వాళ్ళు. ఒంటి గంటకి వెళ్ళిపోయినారు. మరి తర్వాత బండి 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 ఉంటే బండి తీసుకెళ్తారని బండి దగ్గరికి పోయి బండి వైర్లు మొత్తం ఎక్కడెక్కడ అక్కడ కట్టి చేసి పడేసారు. ఏం లేకుండా పెట్రోల్ వైర్లు అన్ని వైర్లు కేబుల్స్ మొత్తం అన్ని కట్ చేసేసారు. బ్యాటరీ కాడికి వెళ్ళి పీకి పడేసారు.
సారు మాకు సారానని ఇట్లా కొట్టేసి వెళ్ళిపోయిన సాలూరు మాది గమనం అశ్విన్ సాలూరు అశ్విన్ లిఫ్ట్ కాడ కొట్టేసిండు. ఇద్దరికి కొట్టి కాలు కట్టేసిండు, మూతి కట్టి కొట్టిండు.
మూతి పట్టి కొట్టిండు,
బండిది బ్యాటరీ బీటరీ అన్నీ కట్ చేసేసిండు.
బండి ఖరాబ్ చేసిండు.
వైర్లు ప్యానల్ అన్నీ కట్ చేసి వెల్డింగ్ వెళ్ళలే. అదే మనం ట్రాన్స్ఫర్ అంది, ట్రాన్స్ఫర్ వెళ్ళకుంటే మాకు కొట్టేసిండు పోయిండు. కన్నాడి నా పేరు నరసయ్య, నేను ఆశిన పని.